Ongole Lok Sabha పరిధిలో అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థుల మధ్య క్రాస్ ఓటింగ్ జరిగిందా? టీడీపీ అసెంబ్లీ అభ్యర్థుల కన్నా ఎంపీ అభ్యర్థి మాగుంటకు తక్కువ ఓట్లు ఎందుకొచ్చాయి? టీడీపీ కన్నా వైసీపీ శ్రేణులు ఎక్కువగా క్రాస్ ఓటింగ్ కు పాల్పడమే ఈ ఎన్నికల్లో మాగుంట మెజారిటీ తగ్గడానికి కారణమా? ఒంగోలు పార్లమెంటు స్థానంలో అసలేం జరిగింది?
ఒంగోలు పార్లమెంటు స్థానంలో భారీగా క్రాస్ ఓటింగ్ జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థులకు వచ్చిన స్థాయిలో ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఓట్లు రాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఒంగోలు వైసీపీ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఈ ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం టికెట్ నిరాకరించడంతో ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీ నుంచి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో తన కుమారుడు రాఘవరెడ్డిని పోటీలో దించాలని మొదట మాగుంట భావించారు. అయితే చివరి క్షణంలో చంద్రబాబు జోక్యంతో ఎన్నికల్లో మాగుంటే పోటీ చేయాల్సి వచ్చింది. మాగుంటకు మద్దతుగా పలు నియోజకవర్గాల్లో వైసీపీ నుంచి కొందరు ముఖ్యులు టీడీపీలో చేరారు. మాగుంట కుటుంబం చరిష్మాతో పాటు వైసీపీలోని కొందరు నేతలు అంతర్గతంగా మాగుంటకు సహకరిస్తారని, గత ఎన్నికల కంటే ఈ ఎన్నికల్లో ఎక్కువ మెజారిటీ వస్తుందని మాగుంట వర్గీయులు భావించారు. అయితే తీరా ఎన్నికల ఫలితాలను చూస్తే టీడీపీ అసెంబ్లీ అభ్యర్థుల కన్నా మాగుంటకు తక్కువ ఓట్లు రావడం జిల్లా రాజకీయ శ్రేణుల్లో చర్చనీయాంశంగా మారింది. ఒంగోలు లోక్సభ పరిధిలో ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు గెలుపొందగా వారికి ఎనభై నాలుగు వేల పైచిలుకు ఆధిక్యత లభించింది. ఎర్రగొండపాలెం, దర్శిలో స్వల్ప ఆధిక్యతతోనే వైసీపీ అభ్యర్థులు గెలిచారు. ఆ రెండు చోట్ల వైసీపీ అసెంబ్లీ అభ్యర్థులకు సుమారు ఎనిమిది వేల మెజారిటీ మాత్రమే లభించింది. ఆ మెజారిటీ తీసేసిన ఐదు నియోజకవర్గాల్లో గెలిచిన టీడీపీ అసెంబ్లీ అభ్యర్థులకు సుమారు డెబ్బై ఐదు వేల ఓట్ల మెజారిటీ కనిపిస్తోంది. అయితే లోక్సభ అభ్యర్థి మాగుంట యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. అన్ని నియోజకవర్గాల్లో ఈవీఎం ఓట్లు, ఉద్యోగుల ఓట్లు, సర్వీసు ఓట్లు కలిపినా టీడీపీ అసెంబ్లీ అభ్యర్థుల కన్నా మాగుంటకు సుమారు ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీ తగ్గింది. ఒంగోలు పార్లమెంటు స్థానంలో క్రాస్ ఓటింగ్కు రెండు రకాల కారణాలుండొచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రధానంగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాల్లో వైసీపీలోని రెడ్డి సామాజిక వర్గం ఓటర్ల నుంచి టీడీపీ కూటమి అసెంబ్లీ అభ్యర్థులకు ఓట్ల బదిలీ జరిగింది. మార్కాపురం, కనిగిరిలో తమ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వలేదన్న అసంతృప్తి వైసీపీలోని రెడ్డి నాయకుల్లో వ్యక్తమైంది. దానికి తోడు టీడీపీ నుంచి రెడ్డి సామాజిక వర్గ అభ్యర్థులు బరిలో ఉండడం, వారికి ప్రజలతో బలమైన సంబంధాలుండడంతో మొదట్నుంచి ఆ సామాజిక వర్గ వైసీపీ ఓటర్లపై దృష్టి సారించారు. గిద్దలూరులోనూ స్థానికంగా ఉన్న తమ వర్గానికి టికెట్ ఇవ్వలేదన్న అసంతృప్తి వైసీపీలోని రెడ్డి సామాజిక వర్గం నేతల్లో కనిపించింది. దానికి తోడు టీడీపీ అభ్యర్థి అశోక్ రెడ్డికి నియోజకవర్గంలో బలమైన బంధుత్వం ఉంది. దీంతో ఈ మూడు నియోజకవర్గాల్లోని రెడ్డి ఓటర్లు అసెంబ్లీలో టీడీపీ అభ్యర్థికి మద్దతిచ్చి ఒక్క ఓటైనా వైసీపీకి వెయ్యాలన్న ఆకాంక్షతో పార్లమెంటు ఓటు వైసీపీకి వేసినట్లు తెలుస్తోంది. ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి అసెంబ్లీ అభ్యర్థుల కన్నా మాగుంటకు తక్కువ ఓట్లు వచ్చాయి. ఒంగోలులో దామచర్ల జనార్దన్ కన్నా సుమారు మూడు వేల ఐదు వందల ఓట్లు, కొండపిలో సుమారు నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఓట్లు మాగుంటకు తగ్గాయి. కనిగిరిలో మాగుంట కన్నా అసెంబ్లీ నుంచి గెలుపొందిన ఉగ్ర నరసింహారెడ్డికి ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు ఎక్కువ వచ్చాయి. మార్కాపురంలో కందుల నారాయణ రెడ్డి కన్నా సుమారు ఆరు వేల తొమ్మిది వందల ఓట్లు, గిద్దలూరులో అశోక్ రెడ్డి కన్నా సుమారు ఏడు వేల ఓట్లు మాగుంటకు తక్కువగా వచ్చాయి. కూటమి అభ్యర్థులు ఓడిపోయిన దర్శిలో మాగుంటకు కేవలం యాభై ఓట్లు తక్కువగా రాగా ఎర్రగొండపాలెంలోనూ మాగుంటకు ఐదు వేల ఓట్లు మాత్రమే తగ్గాయి. ఒంగోలు కొండెపిలో కూడా అసెంబ్లీ అభ్యర్థుల కన్నా మాగుంటకు ఓట్లు తగ్గడంపై రసవత్తర చర్చ జరుగుతోంది. టీడీపీ శ్రేణులు కూడా క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారా అనే అనుమానం కొందరు వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా టీడీపీకి బదిలీ అయిన ఓటర్లే అటూ ఇటూ వ్యవహరించారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వామపక్ష భావజాల కాంగ్రెస్ పార్టీ అభిమాన ఓటర్ల ఆలోచన కూడా మాగుంట మెజారిటీకి గండికొట్టింది. అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి పార్లమెంటులో బీజేపీతో పొత్తున్న టీడీపీకి వెయ్యలేక వైసీపీకో కాంగ్రెస్కో ఓటు వేయడం ద్వారా మాగుంట మెజారిటీ తగ్గి ఉండొచ్చని భావిస్తున్నారు. ఏది ఏమైనా విశ్లేషకుల అంచనాలకు అతీతంగా అసెంబ్లీ అభ్యర్థుల కన్నా మాగుంటకు ఓట్లు తగ్గడం జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.